చూస్తుంటే మోడీ గారు వెస్టర్న్ భాష బాగానే నేర్చుకున్నట్టున్నారే. ఇదిగోండి ఇక్కడ చూడండి, నిన్న అర్ధరాత్రి article, very warm conversation, PM Trump discuss trade, defence amid tariff tensions. నిన్న అర్ధరాత్రి మోడీ గారు మరియు ట్రంప్ మధ్యలో ఒక ఫోన్ కాల్ జరిగింది. ఈ ఫోన్ కాల్లో ట్రేడ్ గురించి, డిఫెన్స్ గురించి ఈ ఇరువురు నేతలు మాట్లాడుకున్నట్లు పత్రిక తెలుపుతోంది. ఈ విషయాన్ని మోడీ గారు స్వయంగా తన ట్వీట్ ద్వారా తెలిపారు. ఇదేదో పుకారు కాదండి. భారత్ మరియు అమెరికాల మధ్య టారిఫ్ వార్ జరుగుతున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. ఈ సమయంలో ఈ ఇరువురు నేతలు మాట్లాడుకోవడం ఇప్పుడు చర్చనీయాంశమవుతుంది. అయితే ట్రంప్ ఎప్పుడెప్పుడైతే మోడీ గారితో ఫోన్లో మాట్లాడాడో ఆ నెక్స్ట్ 2-3 రోజుల్లో ఏదో ఒక పుల్లబెట్టే మాటలు మాట్లాడడం స్టార్ట్ చేస్తాడు. ఉదాహరణకి మా మధ్య ఆ రోజు ఆపరేషన్ సింధూర్ సమయంలో ఏం జరిగిందో ఆ టాపిక్ వచ్చింది, దాని గురించి మేము చర్చించాము, ఇలా లేని మాటలు కల్పించి మాట్లాడడం ట్రంప్కి అలవాటు. అందుకే మోడీ గారు చాలా రోజుల పాటు అసలు ట్రంప్ ఫోన్ కూడా ఎత్తలేదు, ఎందుకంటే ఎత్తితే ఏదో ఒకటి అబద్ధం చెప్తాడు అని. ఇలాంటి సమయంలో నిన్న రాత్రి ఫోన్ కాల్ జరిగింది. ఇది మోడీ గారు స్వయంగా ట్విట్టర్ ద్వారా అనౌన్స్ చేశారు కాబట్టి నమ్మొచ్చిక. ఇంతకీ ఏం మాట్లాడుకున్నారు? చూస్తుంటే మోడీ గారు వెస్టర్న్ భాషని పూర్తిగా అవపాసన పట్టేసినట్టున్నారు. ఎందుకంటే ఈ వెస్టర్న్ దేశాలు ఏం చేస్తాయి, ఒక పక్క పుల్లబెడుతూనే, ఒక పక్క టారిఫ్ వార్ జరుపుతూనే, మరోపక్క తమ బుక్స్లో ఏమని రాస్తాయి, చైనాకు చెక్ పెట్టడానికి భారత్ మా స్ట్రాటజిక్ పార్ట్నర్ అంటాది. స్ట్రాటజిక్ పార్ట్నర్తో ఎవరైనా ఇలా చేస్తారా? పక్కనే ఉన్న దేశానికి $686 మిలియన్ టెర్రర్ ప్యాకేజీని ప్రకటిస్తారా? నిన్న రాత్రి వీడియోలో చెప్పాను కదా. ఇంతకీ అర్ధరాత్రి సడన్గా మోడీ మరియు ట్రంప్ ఎందుకు మాట్లాడుకున్నారు అంటే గ్లోబల్ స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ గురించి డిస్కస్ చేయడానికి మాట్లాడుకున్నారు. నేను నిన్నటి వీడియోలోనే చెప్పాను, యుఎస్ డెలిగేషన్ అనేది ప్రస్తుతం భారత్లో ఉంది. రెండు దేశాల మధ్య FTA ఒప్పందాలను చర్చించడానికి మీటింగ్ల మీద మీటింగ్లు జరుపుతున్నారు. మన ఫారెన్ మినిస్ట్రీ డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యింది అని చెప్పానా లేదా? ఇప్పుడు మీకు ఒక ప్రశ్న, ఇలాంటి మీటింగ్లు కామర్స్ మినిస్ట్రీ కదా డీల్ చేయాల్సింది, మరి ఫారెన్ మినిస్ట్రీ ఎందుకు ఇన్వాల్వ్ అయ్యింది? ఫటాఫట్ కామెంట్ చేయండి. ఒకవేళ ఆన్సర్ తెలియకపోతే FTA పైన చేసిన ఈ వీడియో చూడండి. అయితే ఈ కన్వర్జేషన్లో ఇద్దరు లీడర్లు కూడా ఒక విషయాన్ని నొక్కి మరీ ప్రస్తావించారట. అదేంటి? Shared efforts to enhance bilateral trade. రెండు దేశాల మధ్య ట్రేడ్ని బలోపేతం చేయడానికి ఇద్దరు కూడా కలిసి పనిచేద్దాం అని భరోసా ఇచ్చుకున్నారట. చూస్తుంటే మోడీ గారు కూడా ఈ వెస్టర్న్ భాషని అవపాసన పట్టేసినట్టున్నారు. భారత్ మా యొక్క స్ట్రాటజిక్ పార్ట్నర్, చైనాకు చెక్ పెట్టడానికి మాకు భారత్ అవసరం ఎంతో ఉంది అని తూతూ మంత్రంగా ఒక స్టేట్మెంట్ ఇస్తూ ఉంటుంది. సేమ్ ఇప్పుడు మోడీ గారు కూడా ఆగస్టులో ఏం చేశారని చెప్పాను లాస్ట్ వీడియోలో, అమెరికాతో ఏదైతే డిఫెన్స్ డీల్ ఉందో ఆ డిఫెన్స్ డీల్ రేపు పట్టాలు ఎక్కుతుంది అనగా క్యాన్సల్ చేసి పడేసింది. హోల్డ్లో పెట్టింది అని అఫీషియల్గా చెప్పింది, కానీ అన్అఫీషియల్గా క్యాన్సల్ చేసేసింది. అంటే ఏంటి, అమెరికా నీపై మాకు ఎలాంటి నమ్మకము లేదు అని ఖరాఖండిగా చెప్పేసింది. అంతేనా? ఆ తర్వాత ఎస్సీఓ మీటింగ్కి చైనాకి నేరుగా మోడీ గారు వెళ్ళారు. అక్కడ పుతిన్, జిన్పింగ్, మోడీ గారుల ఫోటోలు తెగ వైరల్ అయ్యాయి. అది మాత్రమేనా, ఆ తర్వాత పుతిన్ మరియు మోడీల కార్ ఫోటో వీడియో వైరల్ అయ్యింది. ఇప్పుడు అదే సీన్ని మళ్ళీ భారత్లో రిపీట్ చేశారు. దానిపైన నిన్న మళ్ళీ యుఎస్ కాంగ్రెస్లో స్పెషల్గా చర్చ. ట్రంప్ వల్లే భారత్ పుతిన్ కూటమికి దగ్గరవుతూ ఉందని, భారత్ని దూరం చేసినందుకు నీకు నోబెల్ ప్రైజ్ ఇయ్యాలా అని నిలదీశారు. ఇన్ని జరుగుతున్నా కానీ అమెరికా ఎప్పుడు కూడా భారత్ పైన డైరెక్ట్ అటాక్ చేయదు, మా స్ట్రాటజిక్ పార్ట్నర్ అంటుంది. మోడీ గారు కూడా ఇప్పుడు అదే భాషను మాట్లాడుతున్నారు. అవును, మీరు కూడా మా స్ట్రాటజిక్ పార్ట్నర్ అంటున్నాడు, కానీ డిఫెన్స్ డీల్ క్యాన్సిల్ చేసుకున్నాడు. పుతిన్ గారిని ఇన్వైట్ చేశాడు. అమెరికా ఏం చేస్తుంది, తన డైరీ ప్రోడక్ట్స్ని భారత మార్కెట్లోకి తీసుకురావడానికి తెగ ప్రయత్నిస్తుంది. కానీ భారత్ దీన్ని అడ్డుకుంటూ వస్తుంది. ఇప్పుడు దీనిపైనే ప్రధానంగా చర్చ జరుగుతుంది, అమెరికన్ డైరీని భారత మార్కెట్కి అనుమతి ఇవ్వాలా వద్దా అని. ఇంకా మోడీ గారు ఏమని రాశారు, India and the US will continue to work together for global peace, stability and prosperity. Global peace, గ్లోబల్లో శాంతి కోసం అమెరికాతో కలిసి పనిచేస్తామని మోడీ గారు అంటున్నారు. అవును, అమెరికా ఎలాంటి గ్లోబల్ పీస్ కోసం పనిచేస్తుందో అందరూ చూస్తూనే ఉన్నారు. పట్టపగలు లూటీ చేస్తుంది అమెరికా, దేశాలపైన పడి దోచుకుంటుంది. పైరేట్స్ ఆఫ్ కరేబియన్స్ అని ఒక మూవీ చూసారా? ఆ పైరేట్స్ ఇప్పుడు లేరండి, ఇప్పుడు అమెరికానే పైరేట్స్గా మారిపోయింది. సిగ్గు మానం అన్నీ వదులుకుంది. ఇప్పుడు కొన్ని కొన్ని వీడియోలు బయటకు వస్తున్నాయి, చూస్తుంటే రక్తం మరిగిపోతుంది. ఎవ్వరు అడిగేవారు లేరు ఈ దేశాన్ని. అగ్రరాజ్యం అనే బలుపుతో చేస్తుంది ఇవన్నీ. అది చాలదన్నట్లు ఇప్పుడు టెర్రర్ కంట్రీకి మిలియన్ల మిలియన్ల కొద్ది డాలర్లు స్పాన్సర్ చేస్తుంది, టెర్రర్ స్పాన్సర్ చేస్తుంది. మరి అలాంటి పరిస్థితుల్లో భారత్ అమెరికాతో ట్రేడ్ కోసం ఎందుకు చర్చలు జరుపుతుంది అనే డౌట్ మీకు రావచ్చు. ఇప్పుడు గనక మనం అమెరికాని పూర్తి స్థాయిలో దూరం పెడితే ఇప్పుడు వెనిజులాకి ఎలాంటి కష్టాలు చూపెట్టిందో, లేదంటే ఇరాన్ని ఎలాగైతే ఐసోలేట్ చేసిందో, వెనిజులాని ఎలాగైతే ఐసోలేట్ చేసిందో, యుక్రెయిన్ వార్ తర్వాత రష్యాని ఎలాగైతే ఐసోలేట్ చేయడానికి ప్రయత్నించిందో, సేమ్ అదే స్ట్రాటజీ ఇప్పుడు భారత్ పైన ప్రయోగిస్తుంది. అంటే ఓపెన్గా రంగంలోకి దిగుతుంది. అప్పుడు భారత్కి ఖచ్చితంగా ఇక్కట్లు రావచ్చు. మన ప్రొడక్ట్స్ అన్నింటినీ కూడా బయట దేశాలకు అమ్ముకోకపోతే మరి ఎలా, మన డెవలప్మెంట్ ఎలా సాధ్యమవుతుంది? ఎప్పుడైనా సరే తెగించాలి. తెగింపు అనేది లాస్ట్ ఆప్షన్ ఉండాలి. సామ దాన భేద దండోపాయాలని చెప్పి మన పెద్దలు చెప్పారు, ఊరికే చెప్పలేదు. మాట్లాడి సాల్వ్ చేసుకునే ప్రాబ్లమ్ని కొట్టుకొని సాల్వ్ చేసుకునే దాకా తీసుకురాకూడదు. One thing is clear, America గుంటనక్క దేశం. ట్రంప్కి మైండ్ దొబ్బింది, ఇది కూడా క్లియర్. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని ఆచితూచి మాట్లాడితే సరిపోతుంది. ఎప్పటి వరకు అయితే లిమిట్ దాటడో అప్పటి వరకు. లిమిట్ దాటితే మనకంటూ సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. ఎలాగైతే ఆగస్టులో ఈ డిఫెన్స్ డీల్ని క్యాన్సిల్ చేసామో అలా ఈ డీల్ని కూడా క్యాన్సిల్ చేస్తాం. ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, అది మామూలు డైలాగ్ కాదండి. అందులో మొత్తం జియో పాలిటిక్స్ కవర్ అయిపోయాయి. ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే హీరో. చాణక్యుడు కూడా ఇదే చెప్పాడు. ఇప్పుడు భారత్ కూడా అదే చేస్తుంది. కాబట్టి దీన్ని మీరు తప్పుగా తీసుకోకూడదు. అమెరికాకు చెందిన కొంతమంది విశ్లేషకులే ఇప్పుడు ట్రంప్ని నిలదీస్తున్నారు. నువ్వు ఎలా చెప్తావు రష్యా నుంచి ఆయిల్ కొనొద్దు అని? నీకేం హక్కు ఉంది? ఒకవేళ నువ్వు రష్యా నుండి ఆయిల్ కొనొద్దు అని కండిషన్ పెడితే మరి రష్యా కంటే చీప్ రేటుకి నువ్వు ఆయిల్ ప్రొవైడ్ చేయి. నీ దగ్గర కూడా ఆయిల్ ఉంది కదా. నీ దగ్గర సొల్యూషన్ లేనప్పుడు నువ్వు అడ్డంకులు సృష్టించే ప్రయత్నం చేయకు, నీ విలువే తగ్గిపోతుందని చెప్పి ట్రంప్ని ఓపెన్గా విమర్శిస్తున్నారు. ఈ ఎనర్జీ పైన కూడా ఇద్దరు డిస్కస్ చేశారట. మరి ఏం డిస్కస్ చేశారు? డిఫెన్స్ పైన డిస్కస్ చేశారట. ట్రంప్కి అసలు కోపం వచ్చిందే అక్కడ నుంచి కదా, తన వెపన్స్ని భారత్ కొనట్లేదు అని. మరి ట్రంప్ని శాంతపరచడానికి ఏమైనా వెపన్స్ కొంటా అని మోడీ గారు భరోసా ఇచ్చారేమో తెలీదు. సెక్యూరిటీ పైన డిస్కస్ చేశారట. నాకు తెలిసి సెక్యూరిటీ పైన అమెరికాతో చర్చించడానికి ఏమీ లేదు. అమెరికానే ప్రపంచ దేశాల సెక్యూరిటీకి the biggest threat. వెనిజులాని ఓపెన్గా ఇప్పుడు వార్న్ చేస్తుంది, నీ ఆయిల్ మొత్తం లూటీ చేస్తా అంటుంది. నార్త్ కొరియాను కూడా ఇలాగే బెదిరించే ప్రయత్నం చేసింది. అప్పుడు కిమ్మామ్ ఏం చేశాడు? బీడీలు ముట్టించినట్టు 2 బ్యాలిస్టిక్ మిసైల్స్ ముట్టించాడు సముద్రంలోకి. ఓరి నాయన, వీడెవడో నాకంటే మెంటల్ గా లాగా ఉన్నాడు, ఏషినా వేస్తాడని చెప్పేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కిమ్ పేరు కూడా తీయట్లేదు ట్రంప్. అంతలా టెర్రర్ పుట్టించాడు. ఇలాంటి వెధవలు సాఫ్ట్ గా మాట్లాడితే వినరండి. కిమ్ లాంటి వాళ్ళే కరెక్ట్ మొగుళ్ళు వీళ్ళకి. Agreeing to work together to address common challenges and severe mutual interest. Common challenge నాకు తెలిసి దరిదాపులో ఒక్కటి కూడా కనిపించట్లేదు. మన ఛాలెంజ్ మెయిన్గా ఏంటి? ఈ టెర్రరిజంని రూపుమాపడం. అమెరికా యొక్క మెయిన్ ఎజెండా ఏంటి? టెర్రరిజంని ప్రోత్సహించడం. తనని ఏ దేశాలైతే ఎదురిస్తాయో ఆ దేశాలపైన టెర్రర్ని ఉసిగొల్పడం, టెర్రర్ని పెంచి పోషించే దేశాలకి బిలియన్ల కొద్ది డాలర్లను స్పాన్సర్ చేయడం. మ్యూచువల్ ఇంట్రెస్ట్ చెప్తున్నాను కదా, మోడీ గారు వెస్టర్న్ భాష మాట్లాడారు. వాళ్ళు ఏమి వినదలుచుకున్నారో అవన్నీ కూడా చెప్పేశారు. లేదంటే అమెరికాకు మనకు మ్యూచువల్ ఇంట్రెస్ట్ ఏముంటుందండి? They also agreed to stay in touch for further advance the partnership. Keep in touch. భారత్లో యుఎస్ డెలిగేషన్ మీటింగ్ నడుస్తుందని చెప్పాను కదా. ఈ మీటింగ్ అయిపోయిన వెంటనే US trade representative Jamieson Greer ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ స్టేట్మెంట్ తెగ వైరల్ అయింది. India a tough nut to crack. ఇండియాతో బేరసారాలాడడం అంత ఈజీ కాదండి. అమ్మో, తన దేశ ప్రజల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఇండియా చర్చలు జరుపుతూ ఉంది అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నిజానికి ఇది ఒక ప్రశంసలాగా తీసుకోవచ్చు. అయితే చివరిలో ఏమన్నాడంటే, latest market access offer is the best ever the US has seen. మన మార్కెట్ని యాక్సెస్ చేయడానికి భారత్ అమెరికాకి ఏదో ఒక ఆఫర్ ఇచ్చిందట. ఈ ఆఫర్తో అమెరికా తెగ సంతోషపడిపోతుంది ఇప్పుడు. అంటే ఏంటి, అమెరికన్ ప్రోడక్ట్స్ మన మార్కెట్లో విస్తృతంగా అమ్ముడు కానున్నాయా? పరిస్థితులు చూస్తే అలాగే అనిపిస్తుంది మరి. అయితే ఈ స్టేట్మెంట్ అలా వచ్చిందో లేదో భారతదేశానికి చెందినటువంటి అగ్రికల్చరల్ కమిటీకి చెందినటువంటి కొంతమంది విశ్లేషకులు ఓపెన్గానే భారత్ని హెచ్చరించారు. డీల్స్ చేసుకునే ముందు కాస్త వెనుక ముందు ఆలోచించి చేసుకోండి, అమెరికాను గుడ్డిగా నమ్మకండి అని చెప్పి తమ సజెషన్స్ని ఓపెన్గా వ్యక్తం చేశారు. అమెరికాలో పండిస్తున్నటువంటి కొన్ని అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్, అలాగే ఈ మీట్, మాంసం, వీటన్నింటినీ కూడా భారత్ వ్యతిరేకిస్తూ వస్తుంది. ఇప్పుడు ఆ ప్రోడక్ట్స్ పైన భారత్ ఏమైనా సడలించి వాటికి పర్మిషన్ ఇవ్వనుందా? దీనిపైన ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది.
Particularly India's resistance to American farm goods, meat, dairy products. వీటిపైన ఇప్పుడు వాడి వేడిగా చర్చ జరుగుతుంది. మా ప్రోడక్ట్స్ని మీ మార్కెట్కి అనుమతిస్తారా లేదా? మరి ట్రేడ్ అంటే మీ ప్రోడక్ట్స్ మా దేశానికి అమ్ముడుపోతున్నప్పుడు మీరు రైస్ అమ్ముకుంటున్నారు కదా మా దేశంలో, మరి మీ దేశంలో మేము మీట్ అమ్ముకుంటే ఏంటి ప్రాబ్లం అంటుంది America. Dairy products, agricultural products అమ్ముకుంటే ఏంటి ప్రాబ్లం మీకు అంటుంది America. Washington now views India as a viable alternative market. America తీసి కొడితే 2-3 రాష్ట్రాలంత ఉన్నది, అక్కడ జనాభా కూడా పెద్దగా ఉండదు. కాబట్టి అమెరికా ఇప్పుడు ఏమని ఆలోచిస్తుందంటే తన ప్రొడక్ట్స్ని అమ్ముకోవడానికి ఒక హ్యూజ్ మార్కెట్ కోసం చూస్తూ ఉంది. భారత మార్కెట్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందని భావిస్తుంది. కాబట్టి తన లాభాలను దృష్టిలో పెట్టుకొని మన దగ్గరకు వచ్చింది తప్ప మన మీద ఏదో ప్రేమతో కాదు. మరి పాకిస్తాన్కి అన్ని బిలియన్ డాలర్ల కొద్దీ నువ్వు టెర్రర్ ఫండ్ ఇస్తున్నావు కదా, అక్కడ ఎందుకు వెళ్ళట్లేదు? అక్కడ వాళ్ళకి గోధుమలు కొనుక్కోవడానికి దిక్కు లేదు, ఇక నీ ప్రోడక్ట్స్ ఏం కొంటారు? ఈ విషయం అమెరికా కూడా తెలుసు. ఒక పక్క నువ్వు టెర్రర్ ఫండింగ్ ఏమో పాకిస్తాన్లో చేస్తావు, నీ ప్రొడక్ట్స్ అమ్ముకోవడానికి మాత్రం భారత మార్కెట్ కావాలి నీకు. దీన్ని అంటారు కదా డబుల్ స్టాండర్డ్స్ అని. డబుల్ స్టాండర్డ్స్కి సినానిమ్ పేరు ఒకవేళ గూగుల్లో వెతికితే కొన్ని రోజుల తర్వాత అమెరికా అని వస్తుంది, రాసుకోండి. కామర్స్ మినిస్టర్ పీయూష్ గోయల్ ఏమన్నాడంటే, మరి మన భారత్ ఏదైతే ఆఫర్ ఇచ్చిందో దీనిపైన అమెరికన్ డెలిగేషన్స్ చాలా సంతృప్తి వ్యక్తం చేశారు. కాబట్టి త్వరలోనే మరి అమెరికా ముందుకు వచ్చి ఈ ఫ్రీ ట్రేడ్ ప్యాక్ట్ పైన సైన్ చేయాలి అన్నాడు. అంతే కదా, నీకు నిజంగానే సంతృప్తి పడ్డావు అంటే మరి సైన్ చేయాలి కదా, ఎందుకు చేయట్లేదు? ఎందుకని దీన్ని డిలే చేస్తూ ఉన్నావు? ఈ ట్రేడ్ డీల్ని మనం డిలే చేయట్లేదండి, అమెరికా డిలే చేస్తూ ఉంది. బ్యాక్ ఛానల్లో ఏదో కండిషన్ పడుతూ ఉంది, ఆ కండిషన్కి భారత్ ఒప్పుకోవట్లేదు. నీ కాళ్ల బేరానికి వచ్చేది లేదని ఖరాఖండిగా చెప్పింది. కాబట్టి ఈ ట్రేడ్ డీల్ని ఒక వెపన్ లాగా ఉపయోగించుకొని భారత్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంది అమెరికా. ఈ ట్రేడ్ డీల్ కనుక అమల్లోకి వస్తే అమెరికా చచ్చినట్లు ఈ 50% టారిఫ్ ఏదైతే విధించిందో దీన్ని తగ్గించాల్సి ఉంటుంది. టారిఫ్లు కానీ ట్యాక్సులు కానీ ఏమైనా ఉంటే ఫ్రీ ట్రేడ్ ఒప్పందంలో భాగంగా జనరల్గా తగ్గిస్తూ ఉంటారు. దీనికోసమే భారత్ ఇంత పట్టుబడుతూ ఉంది. అర్థమవుతుంది అనుకుంటా మీకు FTA మనం భారత్ ఎందుకు కోరుకుంటుందో, ఎందుకు ఈ FTA గురించి భారత్ అంతలా తహతహలాడుతుంది అనేక దేశాలతో. స్పెషల్గా ఒక వీడియో చేశాను, మేబీ ప్రజలకి రెచ్చగొట్టే వీడియోలు ఎక్కువగా నచ్చుతాయి కావచ్చు, రిలీజియన్ పైన లేదంటే కమ్యూనిటీ పైన. నాలెడ్జ్ ఉన్న వీడియోలు మన ఒంటికి పట్టవు, ఇది ప్రాబ్లం. వరల్డ్ వైడ్గా ఒక ఆర్గనైజేషన్ ఉంది, గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ అని, GTRI అంటారు. ఇదేమంటుందంటే పొరపాటున కూడా అమెరికా ఒత్తిడికి తలొగ్గి మీరు కన్సెషన్స్ ఇవ్వకండి. New Delhi must insist on balance. New Delhi బేరసారాల్లో అస్సలు వెనక్కి తగ్గొద్దు. Should remain extremely cautious about giving concessions. అమెరికాకు చెందిన ప్రొడక్ట్స్ కానీ అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్ కానీ వీటిపైన కన్సెషన్స్ ఇవ్వడానికి మాత్రం భారత్ నిరాకరించాలి, అస్సలు ఒప్పుకోకూడదు. If the US is serious about partnership, it should first cut the punitive tariff on Indian exports from 50% to 25%. నిజంగా భారత్తో ట్రేడ్ డీల్ కుదుర్చుకోవాలని అమెరికాకి అంత ఆసక్తే ఉంటే, అంత ఇంట్రెస్టెడే ఉంటే ఫస్ట్ అది ఏదైతే 50% టారిఫ్లు విధించి ఉందో దాన్ని 25కి తగ్గించమని చెప్పండి. ఆ తర్వాత మీరు ఈ చర్చలు జరపండి ట్రేడ్ డీల్ గురించి అని చెప్పి GTRI ఓపెన్గా సజెషన్స్ ఇచ్చింది భారత గవర్నమెంట్కి. ఈ GTRI, ఈ గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ అనేది అనేక దేశాలు తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా తన యొక్క రీసెర్చ్ డేటాను ఉపయోగించుకొని, ఎక్స్పర్ట్స్ డేటాను ఉపయోగించుకొని ఆయా దేశాలకి సజెషన్స్ ఇస్తూ ఉంటుందన్నమాట. ట్రంప్తో నేరుగా ఫోన్ కాల్ జరిగింది అంటే ఆల్మోస్ట్ ఈ ట్రేడ్ డీల్ ఫైనల్ స్టేజ్కి చేరుకుంది అని అర్థం. 2-3 రోజుల్లో దీనిపైన ఏదైనా పెద్ద ప్రకటన వచ్చే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. ఆ ట్రేడ్ డీల్లో ఎలాంటి కండిషన్స్ ఉంటాయి, వేటి వేటికి భారత్ ఒప్పుకుంది, అమెరికా ఒప్పుకుంది, దీనిపైన త్వరలోనే అన్ని విషయాలు బయటకు తెలుస్తాయి. తెలియగానే ఒక వీడియో తప్పకుండా దీనిపైన చేస్తాను. ఈ ట్రేడ్ డీల్ గురించి మీ అభిప్రాయాలు కింద కామెంట్లో తెలుపగలరు. ఇది వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. జై హింద్, వందే మాతరం.